సర్వశక్తిమంతుడైన యేసు ప్రభు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ సత్యాలను తెలుపుకుని, మరి బైబిలు గ్రంథంలో క్రీస్తు పుట్టుక గురించినటువంటి సందేశాల్లో మొదటిగా పరలోకము నుండి పలకబడినటువంటి మాట దూత ద్వారా గొల్లకు చెప్పబడిన మాటలో భయపడకుము. ఇంకొక మాట తన ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము. ఈ దినాన్న భయపడకు, సమాధానము, ఇంకా మరికొన్ని విషయాలు చెప్పుకుందాం. అయితే మరి చాలా అనుభవాల్లో మనకు చక్కని తలంపులు ఇస్తూనే ఉన్నారు. మరి కత్తికి పదును, డబ్బుకు పొదువు పొదుపు, మాటకు అదుపు, మనసుకు మరుపు మరి చాలా చాలా అవసరం. అయితే మరి మనం కంటితో చూడని విషయాన్ని నోటితో నిర్ణయించి మాట్లాడకూడదు. జ్ఞానం అనేది సంపాదిస్తే వచ్చేది కాదు. మన అజ్ఞానాన్ని వదిలేస్తేనే జ్ఞానం వస్తుంది. అది యెహోవాయందు భయభక్తులే జ్ఞానముకు మూలము. నోరు జారిన మాట, చేయి జారిన అవకాశము, ఎగిరిపోయిన పక్షి, గడిచిపోయిన కాలము తిరిగి లభించడం కష్టం. అందుకనే మనం నమ్మిన వాళ్ళని మోసం చేయకూడదు, మనం సహాయం చేసిన వాళ్ళని మర్చిపోకూడదు. ఒక మెట్టు ఎక్కగానే మాటల్లో, చేతల్లో, చూపుల్లో, ప్రవర్తనలో తేడా వచ్చిందంటే ప్రభువు తప్పకుండా పది మెట్లు కిందకి దింపేస్తాడు. తగ్గింపు మనకు అవసరం. స్నేహం, ప్రేమ అనేవి దీపం లాంటివి. వెలిగించడం సులభమే, కానీ ఆరిపోకుండా కాపాడుకోవడంలోనే మనకు శ్రద్ధ కావాలి. నేడు సంఘాల్లో సరిచేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. దాంట్లో కొన్ని చెప్పుకుంటే వరాలు తప్ప ఫలాలు లేవట, బాధలు తప్ప బోధలు మరి మరి ఉంటున్నాయి కానీ క్రియలు ఉండలేదు, ఆచారాలు తప్ప ఆత్మీయత లేదు, ధనముంది కానీ దైవికత లేదు, మందిరం ఉంది కానీ మనుషులు ఉండలేదు, వాక్యం ఉంది కానీ సువార్త లేదు, మరి దైవ పైకి భక్తి ఉంది కానీ శక్తి లేదు. ఇవన్నీ సరిచేసుకోవాల్సినవి. మరి ఆస్తులు ఉన్నాయి కానీ ఆశీర్వాదం లేదు, పాటలు ఉన్నాయి కానీ ప్రార్థన లేదు, సంఘం ఉంది కానీ సేవ లేదు, మనసు ఉంది కానీ మారు మనసు లేదు, సభ్యులు ఉన్నారు కానీ సఖ్యత లేదు, ఆశలు ఉన్నాయి కానీ ఆచరణ లేదు, దీపం ఉంది కానీ నూనె లేదు, వనరులు ఉన్నాయి కానీ వాడకం లేదు, మతం ఉంది కానీ అభిమతం లేదు, విద్య ఉంది కానీ వినయం లేదు, క్రైస్తవ్యం ఉంది కానీ హృదయం నిండా క్రీస్తు లేడు. ఇవన్నీ మనం సరిచేసుకోవాల్సిన భారం మనకెంతో ఉంది. మనం బలహీనతలో ఆత్మీయంగా దిగజారిపోవడానికి కారణం ప్రార్థన లేకపోవడం, బైబిల్ క్షుణ్ణంగా చదవకపోవడం, శ్రద్ధగా నెమరు వేసుకోకపోవడం, సందేహాలు సాకులు చెప్పుకోవడం, దేవునికి ప్రాధాన్యత ఇవ్వలేక ఇవ్వలేకపోవడం, నడిపింపు లేకపోవడం, మరి ఆసక్తి లేకపోవడం, దేవుని పట్ల చర్చికి సమయం ఇవ్వలేకపోవడం, స్వార్థపూర్తిగా ప్రయోగాలతో మరి సేవించుకోవడం లోకాన్ని, మరి లోక విషయాలు ఆసక్తి చూపటం, ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు జాగ్రత్త పడటానికి చాలా అవసరం. ఎక్కడ వెలుగుంటుందో అక్కడ నీడ ఉంటుంది, ఎక్కడ కష్టాలు ఉంటాయో అక్కడ సుఖాలు ఉంటాయి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రకంగా ప్రార్థనకు పాపానికి తలు ప్రార్థన పాపానికి తలుపు మూస్తుంది, పరిశుద్ధతకు తలుపు తెరుస్తుందని ఎప్పుడు గుర్తుపెట్టుకుందాం. ఈ రకంగా మనము మరి తనకిష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అనే మాట జ్ఞాపకం చేసుకుంటే మరి మరి మన క్రీస్తు దివ్య మహాన్ మహోన్నతుడు అని చెప్పుకుంటారు. మనిషిగా భూమి మీదకి వచ్చాడు, కాలాతీతుడు, శాశ్వతుడు. మరి అశాశ్వతమైన లోకంలోకే క్రీస్తు వచ్చాడు. సృష్టికర్తగా సృష్టి ఆయన సృష్టిలోనికే వచ్చేశాడు, మనిషి వల్లే వచ్చాడు. మరి నిత్యత్వంలో కాలం ఉండదు కదా. మరి ధనవంతుడే ఉండి దరిద్రుడే వచ్చేశాడు. క్రీ క్రీస్తు పుట్టుక ఎంత పేదరికంలో ఆయన పేదలను ప్రేమిస్తూ ఆయన పశువుల పాకలో పుట్టడానికి ఇష్టపడ్డాడు. మానవులు రక్షించుటకు మానవునిగా వచ్చాడు. మరి అందరం గుర్తుంచుకోవాలి, క్రీస్తు కలిగి ఉండాలి. దేవుడు అంత దేవుడు మనకు రక్షకుడు అవటం మనకు భాగ్యం. ఆయనలో సమాధానం ఉంది. మరి భూలోక ప్రవేశంలో తలస్తూ ఎందరో సందేహాల్లో మరి ఎన్నో రకాలుగా మరి కలిగి ఉంటాం. కానీ భూ మరి తరచి తరచి మన పరిశుద్ధ గ్రంథాన్ని తరచి చూస్తే ఎన్నో అమూల్యమైన సత్యాలు బయటపడతాయి. భూలోక యాత్రలో మరికొన్ని నూతన విషయాలు కూడా తెలుసుకోవడానికి మనం శ్రద్ధ చూపించాలి. అయితే మరి ఇది మరి ఏం కావాలో కోరుకో అని మన దేవుడు మనల్ని అడిగితే మనం ఏం కోరుకుంటాం? ఏది కావాలో మనకి ఈ లోకంలో అది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మరి సమాధానం ఉంటుంది కానీ కలహాలే ఉంటుంది కానీ సమాధానం ఉండలేదు. గెలుపు ఎవరిది, విజయం ఎవరిది అనే పోటీలతోటే ఉంటున్నాం. అయితే మరి దేవుడు హెబ్రీ పది ముప్పై ఒకటిలో కూడా జీవము గల దేవుని చేతిలో పడ్డ భయంకరం. మరి ఆ భయ ఆయన చేతిలో పడకుండా భయభక్తులు కలిగి ఉండటం మనకు చాలా అవసరం. మరి పాపులకు భయంకరుడు, ఏ భేదం లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమ పొందలేకపోతున్నారు. ఆజ్ఞాతిక్రమమే పాపం కదా. పాపం చేసే ఆదామవ్వలు భయపడ్డారు. పాపం లేనప్పుడు భయపడలేదు. ఇక్కడ వీళ్ళు భయపడ్డారు. కానీ తర్వాత వాళ్ళకి పాప విరోధి పాపానికి లోనైన తర్వాత వాళ్ళకి రాళ్ళ జీవితమే మిగిలింది, కుములు ఏడ్చుంటారు. కానీ లో ఆయనతో స్నేహం ఉంటే ఎంత సమాధానంగా ఉన్నారండి. లేవికాండ ఇరవై ఆరు పద్నాలుగులో ఉంది, మీరు మాట వినక నా మాటలు అనుసరించి ఆజ్ఞ అనుసరించకపోతే నేను పగవాణ్ణి అయిపోతా అన్నాడు. ఎంత స్పష్టంగా చెప్పాడు చూడండి. పద్దెనిమిదవ వచనంలో నీ బల గౌర్యం గర్వము భంగపరిచి ఆకాశము ఇనుముగాను భూమి ఎత్తడిగా మారిపోతుందట. చూడండి ఎంత ఎంత స్పష్టంగా ఉందో. రెండో దినవృత్తాంతంలో ముప్పై ఒకటి పదహారు పదిహేడులో యెహోవా మోషేతో కూడా ఈ మాట అన్నాడు, పితరులతో మరణించబోతున్నావు నువ్వు, ఈ జనులు దారి తప్పితే నా కోపం వారిపై రగులుకుంటుంది, నేను వారికి విరోధం అయిపోతాను, క్షీణించిపోతారు. నిజంగానండి, మనం ఆయన మాట వినకపోతే ఆయన విరోధం అయిపోతాడు కాబట్టి భయపడదాం. న్యాయాధిపతులు రెండు పదిహేనులో దేవుడు వారితో ప్రమాణం చేసినట్టు వారు ప్రతి స్థలములో శత్రువాయుధం మిక్కిలి ఇబ్బంది కలిగెను. చూడండి, ఎంత ఎన్ని ఇబ్బందులు మనం ఎదుర్కొంటున్నామంటే మన పాపం వల్లే. మరి మనం క్రీస్తు స్నేహితుడిగా సమాధానంతో ఉంటే ఎన్నో దీవెనలు మనం పొందుకుంటాం. ప్రసంగి కూడా తన మాటల్లో ఏం చెప్పాడు? మాటలు కొద్దిగా ఉండాలి, భూమి పైన ఆకాశంలో ప్రభు ఉన్నాడు, మనం భూమి మీద ఉన్నాం, మనం జాగ్రత్తగా బతకాలని తన అంత అనుభవపూర్వకంగా చెప్పాడు. కీర్తనలు డెబ్బై తొమ్మిది డెబ్బై ఆరు తొమ్మిదిలో దేశంలో శ్రమ నొందిన వారిని రక్షించుటకు దేవుని దేవు లేచినప్పుడు భూమి గజగజ వణికిందంట. భూమి భయపడింది, కానీ మనం భయపట్టలా. డెబ్బై ఏడు పదహారులో జనములు నిన్ను చూచి దిగులు పడెను, అగధ జనములు గజగజలాడెను. దేవుడంటే నీటికి కూడా భయం ఉంది, కానీ మనమే భయపట్టలేదు. రోమా ఐదు ఒకటిలో విశ్వాస మూలముగా నీతిమంతులుగా తీర్చబడి తండ్రి అయిన దేవునితో సమాధానము కలిగి ఉందాము. ఇది మన ధ్యేయం. మనము నీతిమంతులుగా తీర్చబడాలి. దేని ద్వారా? విశ్వాస మూలముగా. అప్పుడు సమాధానం కలిగి ఉండాలి. అప్పుడు మరి శత్రువులు మరి మిత్రులుగా చేసేటువంటి గొప్ప సమాధానము ప్రభులోనే ఉంది. పుట్టుక బెత్లెహేంలోనే కాదు, మన ఇంటిలో కూడా, మన ఒంటిలో కూడా మన సమాధానం కలిగి ఉండాలి. ప్రభు అలా కోరుకుంటున్నాడు. అందుకనే యెషయా తొమ్మిది ఆరులో ఏమన్నారు? యేసు సమాధానకర్త, మరి ఆయన మహింపరచాలి. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులను పడతారని మరి కొండ మీద ప్రసంగంలో విన్నాం. మరి నా శాంతి మీకు ఇస్తాను యోహాను పద్నాలుగులో, లోకమిచ్చే శాంతి కాదని చెప్పారు. ఎఫెసీ రెండు పద్నాలుగులో ఆయన సమాధానం, మన సమాధానమై ఉండి మీకు ఉండిన ద్వేషంను కొట్టివేసి ఉభయులను ఏకముగా చేసెను. సిలువ వలన ద్వేషం సంహరించి సమాధాన కారకుడయ్యాడు. మరి ఎవరో కాదు, ప్రభు మనకి సమాధానకర్తగా ఉన్నారు. లేకపోతే ఎంత ఉగ్రతంతో ముందుగా చూసుకుందాం. కొలస్సీ ఒకటి పంతొమ్మిదిలో సర్వ సంపదల ద్వారా సంధి చేసి ఆయన ద్వారా తనతో సమాధానం చేసుకోవాలని ఆయన అభీష్టమైందంట. అందుకే క్రీస్తు ఈ లోకాన్ని పంపారు. మరి మన అమూల్యమైన సందేశాలు మరి పరమార్థం గ్రహించుకోవాలి. తెగిపోయినటువంటి సమాధానము సమృద్ధిగా ఆయన కుమారుని ద్వారా అనుగ్రహించబడింది. మరి సమాధానకర్త అని పేరు, ప్రిన్స్ ఆఫ్ పీస్ మన జీవితాల్లోకి రావాలి. ఆయన సిలువ కార్యం జరగాలి. ప్రభు సమాధానం సదా మనతో ఉండాలి. అయితే ముందుగా మాట్లాడినటువంటి మాట మనకి ఆ ఎంత స్పష్టంగా భయపడరాదు. నిజంగా మూడు వందల అరవై ఐదు రోజులు మనకు భయపడరాదు అనే మాట ఉంది. అందుకనే దేవదాస్ గారు చక్కటి మాట చెప్పారు. ఏమనంటే భయపడరాదు, క్రీస్తు విశ్వాసి భయపడి దిగులు పడరాదు సుమి. భయపడుటెందుకు? బైబిల్ నందున నయముగు వాగ్దానంబులు కలవు, భయపడకుడనడి పలుకులు జయము కలుగా మూడు వందల అరవై ఐదు కలవు ఏడాది పొడుగున, భయపడకు నిరాశ పడకు మెండున. నిజమే, మనం నిజంగా మనం ఇప్పుడైతే ఆనందమాసంలో ఉన్నాం. డిసెంబర్ అంతా ఆనందమాసమే. క్రిస్మస్ సందడి వినిపిస్తుంది. ప్రపంచం ఏకంగా జరిగేటువంటి, ప్రపంచం అంతా జరిగే జరుపుకునేటువంటి గొప్ప పండుగ. శత్రు దేశాలైన చైనా, రష్యా కూడా, పాకిస్తాన్లో కూడా వేడుకలు ఉన్నాయి. నెలల తరబడి జరుగుతూ ఉంటుంది. ఆరాధన మహోత్సవం జరుగుతుంది. మాస్ అంటే ఆరాధన, ఆరాధించేటువంటి మహోత్సవం మనం మనం జరుపుకుంటున్నాం. దూతలు పాటలు పాడి ఎంతో చక్కగా మా సందేశం అందించారు. మరి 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 పుట్టినరోజులు కూడా గాంధీ గారు, అబ్రహాం లింకన్ అందరూ మంచోళ్ళు అవ్వచ్చు, కానీ క్రీస్తు పుట్టుక శకాన్ని మార్చింది. క్రిస్మస్ అందరూ కోట్ల కొలది జరుపుకుంటూ మరి ఎంతగానో మరి ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేసిన క్రీస్తుని కొనియాడుతూనే ఉన్నారు. మరి సర్వాధికారి అయిన సర్వజనులకు సర్వశక్తిమంతుడు, మరి సర్వ శరీరధారిగా కారణాలు మనకు ఎన్నో రకాల కారణాలు ఎంతో మంది చెప్తూ వచ్చారు. పాపులు రక్షించుటకే జన్మించాడు. పాపులంటే ఎవరు? అందరూ పాపులే, ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. మరి నీవు పాపి అంటే ఎవరు ఒప్పుకోరు. మరి కులం చెప్పుకుంటూ ఉంటావు నేను పలానా అని. ఏదైనా సత్యం వినాలి, ఎవరు చెప్పినా వినాలి. మన పాపాలు కప్పుకోకూడదు, పాపాలు కడగబడాలి. క్రీస్తు రక్తంలోనే పాపాలు కడగబడాలి. నిరపరాధ రక్తము మాత్రమే మన పాపం నుంచి పరిహరింపగలదు. అదే క్రీస్తు రక్తము. ప్రవచనాల నెరవేర్పు కోసమే, మన జాతిని ఉద్ధరించడం కోసమే రక్తము కార్చి గొప్ప రక్షణ భాగ్యాన్ని క్రీస్తు మనకి ఇచ్చారని ఎప్పుడూ మర్చిపోకూడదు. పాపములోంచి విడిపించేది క్రీస్తు రక్తం. ఎన్ని నోళ్లలో స్తుతించినా మన రుణం తీర్చుకోలేమండి. ఇది ఆనందయాత్ర, ఆత్మయాత్ర, యేసులో నూతన యెరూషలేము యాత్ర. చక్కటి పాట ఉంది. మనం ఏమొచ్చిందిగా క్రీస్తు ఈ లోకంలో పుట్టారు. మానవాళి పాపపు దాస్యం నుండి విడిపించడానికి క్రీస్తు క్రీస్తు పుట్టారు. మహానందమైనటువంటి సంతోష వార్త అందుకోవాలంటే మహాసువార్త సంతోషమే అది. అది అనుభవించాలంటే నిజ క్రిస్మస్ ఆనందం పూర్తిగా మనం అనుభవిస్తేనే, మనం పూర్తిగా హృదయాంతరంగాలో నుంచి మనం క్రిస్మస్ ఆనందం అనుభవించాలి. మొదటిగా ఆయన పాపులు రక్షించి నిత్య జీవంలో ఇవ్వడానికే ఈ లోకంలో జన్మించారు. రెండవదిగా పాప ఫలితంగా నరకం తప్పించడానికి క్రీస్తు జన్మించారు. శిక్షావిధి తప్పించడానికే మన శిక్ష జన్మించారు. పాతాళం భూమి కింద ఉంది. భూమి కింద భాగంలో అంత అగ్నిమయం. నలభై కిలోమీటర్లు తవ్వితేనట అగ్నిగుండం కనిపిస్తట. పాతాళము పాపం చేసిన వారికి నోరు తెరిచి పట్టుకుంటుంది. అయితే తృప్తి లేనిది పాతాళము, తప్పించుకోలేని పాతాళము. అది దాన్ని తప్పించడానికే క్రీస్తు వచ్చారు. ప్రకటన ఒకటి పద్దెనిమిదిలో నేను మొదటి వాడును కడపటి వాడును అన్నాడు. మరణము పాతాళము మరి తాళం చెవులు నా ఆధీనంలో ఉన్నాయని క్రీస్తు చెప్పారు. నరకం నుండి తప్పించే అధికారం క్రీస్తుకే ఉంది. ఆయన తొంభై తొమ్మిది ఐదులో రోమాలో ఆయన సర్వాధికారి అయిన దేవుడు, పాప శిక్ష తప్పించు దేవుడు, నరావతారైన క్రీస్తు ఆరాధనా మహోత్సవంగా మనం జరుపుకోవాలి. తర్వాత మరి మూడవదిగా పరలోకం చేర్చుకోవడానికే క్రీస్తు పుట్టారు. పరలోకం ఉంది, అది వాస్తవము. బైబిల్ స్పష్టంగా చెప్పింది. క్రీస్తే పరలోకం గురించి ఎన్నో రకాల ఉపమానాలు చెప్పారు. పరిశుద్ధ గ్రంథం రూఢిగా నమ్మాలి. యేసే మనకు అన్నిటికీ ఆధారము. మరి యుగ యుగాలుగా సజీవుడైన క్రీస్తే పరలోకం పైన ఉందని చెప్పారు. మరి కవుల వర్ణనకు అతీతంగా ఉండే ఈ పరలోకము మరి మరి నిత్యమైన కాంతిగా ప్రవాశ ప్రకాశించేటువంటి చీకటి లేనటువంటి ఆ పరలోక దివ్య నరుల్లో ప్రవేశించడానికి మనకు అర్హత లేని వారికి ఆయన రక్తం ద్వారా ఆయన మనల్ని కొనుక్కున్నాడు. ఆయన మనం పాపమును పరిహరించాడు, పరలోక ప్రాప్తి అనుగ్రహించాడు. సూర్యచంద్రులతో పనిలేని శృంగార నగరవాసులుగా మనం చేశాడు, రాజులు యాజకులుగా చేశాడు. మన పౌరస్థితి పరలోకంలో ఉంది. ఈ ఈ లోక జీవితం కంటే పరలోక జీవితం మిన్న. నరక బాధల నుంచి దాటి క్రైస్తవ జీవితంలో పరలోక సత్యాన్ని గురి వద్దకే మనం ఆయన మనం సాగిపోతూ ఆయన చేయి పట్టుకుని నడవటానికి మనం ఇష్టపడాలి. మోషే వాగ్దాన భూమిలో అడుగు పెట్టలేదని ఎవరన్నారు? నెబో పర్వతం వరకే కాదు పరిమితం. ఆయన రూపాంతర కొండ దగ్గర ఆయన మోషే కనిపించాడు, ఏలియా మోషే కనిపించారు కదా. తాబోరు పర్వతం దగ్గర మనకి స్పష్టంగా మోషే ఉన్నాడు. అంతరంగిక శిక్షల మధ్య రూపాంతర సమయంలో ఉన్నాడు మహిమ శరీరంతో. అక్కడ మోషేకే అక్కడ అటువంటి భాగ్యం ఇచ్చినప్పుడు మనకు పరలోక భాగ్యం ఎందుకు ఇవ్వడు? తప్పకుండా పరలోకంలో అడుగు పెట్టేటువంటి ధన్యత మనం ఆయన అంగీకరించినప్పుడు మనం పొందుకుంటామని ఆ మోషే ద్వారా మనం గ్రహిస్తాం. ఆయన ఆయన మార్గము సత్యము జీవమన్న ఆయన మార్గంలోనే మనం పోతే మనం తప్పకుండా నిత్యత్వం చేరుతాం. ఆయన పండుగ మనకి పండుగ గుంపుగా కాదు, మనం ప్రార్థనా గుంపులో చేరాలి. మనం మరి క్రిస్మస్ కేంద్రంగా ఉండేటువంటి పండుగగా ఆచరించాలి మనం. మరి మరట క్రీస్తు గుర్తు ఏంటంటే ఆయన చేతుల్లో కాళ్ళల్లో కూడా శిలువ ఆకారంలో ఆ మేకులు గుర్తులుంటాయట అని ఒక ఆయన చెప్పారట. నిజంగా అది ఎవరు రాశారు? ఏడు వందల సంవత్సరాల క్రితము జెరోస్టిక్ అనే ఒక ఆయన ఇశ్రాయేలు భూ మధ్య భాగంలో పుడతాడు, ఆయన గుర్తులు ఇలా ఉంటాయి అని కూడా రాయడం జరిగిందట. ప్రశ్న ఆధారంగా జన్మించాడు ఆయన. అందరికీ దేవుడు. సూ మరి సూర్యుడు అందరికీ ఒక్కడే లాగా మనందరికీ దేవుడు ఒక్కడే. ఆయన వెలుగునిచ్చే దేవుడు. తర్వాత చారిత్రమా చారిత్రాత్మకంగా ఆయన చరిత్రలో నిలిచిపోయినటువంటి ఈ క్రీస్తు శకంలో ఉన్నటువంటి క్రీస్తు మన రక్షకుడై ఉన్నాడు. మరి ఏథెన్స్లో చెప్పినటువంటి పౌలు మాట గుర్తుపెట్టుకుంటే అపోస్తల కార్యం పదిహేడు ఇరవై ఎనిమిదిలో మనం ఆయన యందు బతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. ఆయన క్రీస్తు మరి మన రక్త మాంసంలో పాలివయ్యాడే. మనం సంతోషిస్తున్నామా? ఎందుకు వచ్చాడైనా? ఆయనకు ఎంత గంభీరమైనటువంటి చక్కని భయం నుంచి విడిపించడానికి వచ్చాడు, భయం దాసత్వం నుంచి విడిపించడానికి వచ్చాడు, మరి మన పాప బంధాల నుంచి విడిపించడానికి వచ్చాడు. ఇంత గొప్ప రక్షకుడు మనకున్నాడు. అయితే మొదటి మాట ఫస్ట్ లూకా రెండు పదిలో మరి భయపడకుడి, ఆ మొదటి సందేశమే పరలోకం నుంచి వినబడిన శబ్దం గొల్లు అమాయకులకు చెప్పినటువంటి మాటలు భయపడకూడదు అని చెప్పాడు. అక్కడ ఇంకొక మాట యెషయా తొమ్మిది ఒకటిలో ఆయన ఆయనను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలువలేదు, అంత్యకాలమున ఆయా మహిమగా మార్చుచున్నటువంటి చీకటి వెలుగు, చీకట్లో నడుచు ప్రజలు గొప్ప వెలుగు చూస్తున్నారు. ఇదే కదా క్రీస్తు యొక్క ఉనికి. మబ్బు అనగా మేఘము, అదంతా కరిగిపోతుంది, చీకటి అంటే సమస్య పోతుంది, గొప్ప వెలుగు క్రీస్తు ఉనికితో మనం పొందుకుంటాం. అక్కడ ప్రజలందరికీ సంతోషకరమైన వర్తమానం, భయపడకము, సంతోషంగా ఉండండి అని చెప్పాడు. సంతోషకరమైన శుభవార్త అని చెప్పాడు. మనం సంతోషపడాలి, మనం ఆనందపడాలి. మరి పద్నాలుగు యోహాన్లో హృదయం కలవరపడనీయకూడదు, భయ కలవరపడనీయకుండా భయపడకుండా ఉండాలి, ఆయనతో ఆనందించాలి. మరి ఎందుకనక దావీదు పట్టణంలో రక్ష ఎందుకంటే దావీదు పట్టణంలో రక్షకుడు పుట్టాడు, మన కోసం పుట్టాడు. పదవులతో పలికే మాట కాదు, మరి వింటే కాదు, అనుభవిస్తేనే ఆనందించగలం. మరి పిల్లలు మరి మనం పిల్లలైతే ఆనందిస్తారు, కానీ మన దేవుని పిల్లలంగా ఈ అనుభవాలన్నీ ఆనందించడానికి ప్రభు మనకి రక్షకుడు మనకు వచ్చాడు. ఆయన రాజ్యమేలుటకు అనిరీక్షణ ప్రేమను మనము ఆ లోతులు కనుగొనలేము. శక్తివంతమైన క్రీస్తు ప్రేమను అనుభవిద్దాం. నూట నలభై నాలుగు కీర్తన యెషయా అరవై నాలుగులో కూడా గగనము చీల్చుకుని ఆయన పిలుపుకే మరి ఆయన మరి ప్రభు మనల్ని ఆ అందుకోవడానికి మరి పేద పశువుల పాకలో నీవంటే ఇష్టమని, నేనంటే ఇష్టమని ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఎంతో బలవంతుడైన దేవుడు మన క్రిస్మస్లో మన మధ్య జీవించడానికి వచ్చారు. ఆయన రక్షణ బట్టి మనం స్తుతిద్దాం. కొలస్సీ రెండులో అంధకార సంబంధమైన శక్తులను ఓడించి ఆ మరణాన్ని మరి జయించటానికి, ఆయన చంపటానికి ఆయన వచ్చి మనకి దగ్గర వాడయ్యాడు, మనకు రక్షకుడయ్యాడు. వాక్యం చదువుట వేరు, ధ్యానించడం వేరు. దేవుని మాటలు తీసుకుని హృదయం దాచుకోవాలి. దూత గొర్రెల కాపరులకు కనిపించారు. అయితే రాత్రి అనేది రాత్రి సమయంలో వాళ్ళు పని చేస్తూ ఉండగా వారు భయపడకనే మాట విన్నారు. అది రాత్రి శ్రమ గుర్తు. వాళ్ళ శ్రమ పడుతూ ఆ పాప గొర్రెలను ఎంతగా అవి బలి పశువుగా అర్పించే గొర్రెలట, వాటి కోసం ఎంత శ్రద్ధ తీసుకుని వాళ్ళు కాస్తున్నప్పుడు ప్రభు వారితో మాట్లాడాడు. భయపడకూడదని ధైర్యం చెప్పారు. భయానికి కారణం మరి ఒక చక్కని భక్తుడు గిద్యోను జ్ఞాపకం చేశారు. గిద్యోను కూడా భయపడిపోయి మిద్యానీయులకి అక్కడ న్యాయ న్యాయపతి గ్రంథంలో ఉన్నప్పుడు అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, బలాఢ్యుడా అని చెప్పినప్పుడు అప్పుడు తను కొన్ని ప్రశ్నలు వేస్తాడు. ఈ ప్రశ్నలకు జవాబులు మనం విందాం. మరి ఎందుకు మాకు దేవుడు తోడుగా ఉంటే ఈ శ్రమ ఎందుకు కలిగింది? మనకు కూడా అదే ప్రశ్న వస్తుంది కదా. అప్పుడు క్రైస్తవునిగా ఉంటే ఈ పోరాటాలు ఎందుకు? అండ్ సదాకాలము మనతో ఉండే దేవుడు మరి పాపపు స్త్రీకి పక్కనే ఉన్నాడు. అందరూ రాళ్ళేస్తుంటే ఆయన పక్కనే ఉండే దేవుడు మన ప్రక్కన ఉండలేడా? మనం ఎంత పాపులమైనా మనం ఆదుకోలేడా? ఆయన దిగివచ్చి సదాకాలం మనతో ఉండటానికే వచ్చాడు. ఆయన అంత ప్రేమమయుడు. తర్వాత మరి మరి ఆ గిద్యోను అంటాడు రెండో ప్రశ్న, మరి నా వంశం చాలా చిన్న వంశం, అది అనామకమైన వంశం కదా, మరి నేను అని ఎలా ఏ ఏ రీతిగా నేను నువ్వు నన్ను ఈ రకంగా సంబోధిస్తున్నావు అని అడిగినప్పుడు అప్పుడు ఆయన చాలా ఐశ్వర్యవంతుడు, ఆయన సంచి చాలా పెద్దది, మనకి ఇచ్చే సమృద్ధి ఎంతో గొప్పది. కాబట్టి ఆయన ఐశ్వర్యం బట్టి మన అవసరాన్ని తీరుస్తాడు. శక్తిగల దేవుడు అన్ని అవసరాలు ఎటువంటి దీన స్థితిలో ఉన్నా ఆదుకొని ధైర్యంతో నడిపిస్తాడు, అవసరాలు ఇస్తాడు. నేను మరి ఇంకో మూడోదిగా నేను నేను దేవుణ్ణి చూసా కాబట్టి చచ్చిపోతానేమో అని భయపడతాడు. మరణ భయం నుంచి తప్పించడానికే క్రీస్తు వచ్చాడు. మనకి ఈ మూడు అనుభవాల నుంచి కూడా ప్రభు తప్పించడానికి క్రీస్తు మరి బాలుడిగా మనకు జన్మించాడు, ఇమ్మానుయేలుగా ఉన్నాడు. మరి పేతురు జైల్లో భయపడ్డాడా? ఎప్పుడు భయపడలేదు. సర్వశక్తిమంతుడు నాకు తోడుగా ఉన్నాడు అనుకున్నాడు. కాబట్టి కొందరు కొందరు జనాల గురించి భయపడిపోతారండి. అసలు ఆ వారు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు. కానీ యెహోవా మన యెహోవాయే నాకు రక్షణ, యెహోవాయే నాకు వెలుగు, ఎవరికి ఎన్నడూ భయపడను అని మనం పాడుకోవాలి. నక్షత్రాన్ని చూసి అత్యంత భరితులయ్యారు శిష్యులు. మరి వాళ్ళందరూ కూడా మరి జ్ఞానులందరూ కూడా సాగిలు పడ్డారు, ఆరాధించారు, పూర్ణశక్తితో ఆరాధించారు. పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి బోళము అన్ని అర్పించారు. బంగారము రాజుకి, యాజకులు సాంబ్రాణికి, మరి బోళము ప్రవక్త సూచించేదిగా ఈ మూడు అర్పించారు. ఆయన మార్గము, బాట, ఉద్దేశాలు, నడక అన్నీ కూడా మారిపోయి వేరే ప్రాంతం గుండా వారి జ్ఞానులు వెళ్ళారు. మనం కూడా ప్రభువుని దర్శించాక మన మార్గం మారాలి, మన మాట మారాలి, మన ఉద్దేశాలు మారాలి, మన నడక మారాలి, మన దేశం మారాలి, పరలోకం చేరాలి. ఎక్కడో పుట్టి నది సముద్రంలో చేరినట్టుగా మన జీవితాలన్నీ కూడా మరి పరలోకం అనే సముద్రంలోకి కృపాసనం దగ్గర చేరిపోవాలి. సిమియోను కూడా ఎంతగానో నీతిమంతుడు, ఆత్మవశుడై దేవాలయంలో పరిశుద్ధాత్మ నడిపించబడి మరి క్రిబ్ టు క్రాస్ లాగా మరి మరి మరియకు కత్తి దూసుకుపోతుందని ప్రవచనాత్మకంగా చెప్పాడు. ఆ రకంగా మరి నిజంగానే ప్రభు కనిపెట్టుకునే వారికి ప్రభు దర్శనమిస్తాడు, ప్రవచనమిస్తాడండి. ప్రభు మనల్ని నడిపించడానికి ఇష్టంగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా లోతైన భక్తితో ఆయన వెంబడిద్దాం. మరి ఆత్మతో సత్యంతో ఆరాధిస్తూ నీతిమంతులుగా ఆత్మవశులుగా జీవిద్దాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.